Janasena కు ఏపీ ఎన్నికల కమిషన్ షాక్ ఇచ్చింది. ఉచిత గుర్తుల జాబితాలో గాజు గ్లాస్ ను చేర్చింది. Janasena గుర్తు అయిన గాజు గ్లాస్ ను ఫ్రీ సింబల్ జాబితాలో చేర్చింది రాష్ట్ర ఎన్నికల కమిషన్. కేంద్ర ఎన్నికల సంఘం నోటిఫికేషన్ ప్రకారం ఏపీ సీఈఓ గెజిట్ నోటిఫికేషన్లు విడుదల చేశారు. గుర్తింపు పొందిన జాతీయ ప్రాంతీయ పార్టీల జాబితా, గుర్తింపు లేని పార్టీల జాబితాను విడుదల చేశారు. గుర్తింపు పొందిన ప్రాంతీయ పార్టీల జాబితాలో టీడీపీ, వైసీపీ ఉండగా రిజిస్టర్డ్ పార్టీల జాబితాలో Janasena ఉంది. టీడీపీకి సైకిల్ గుర్తు, వైసీపీకి ఫ్యాన్ గుర్తులు కేటాయించారు. ఇక పూర్తి సమాచారం మా ప్రతినిధి విజయ్ చంద్ర అందిస్తారు. విజయ్ చంద్ర,
దేశంలో గుర్తింపు పొందినటువంటి జాతీయ ప్రాంతీయ పార్టీలకు సంబంధించినటువంటి ఎన్నికల గుర్తును ఈసీ విడుదల చేసింది. అయితే దీనికి సంబంధించి చూస్తే కనుక ఆంధ్రప్రదేశ్లో Janasena ఇంతవరకు ఎన్నికల గుర్తుగా కొనసాగినటువంటి ఏదైతే కనుక గాజు గ్లాసు గుర్తు ఏదైతే ఉందో అది ఫ్రీ సింబల్ గా గుర్తిస్తూ ఎన్నికల కమిషన్ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇదైతే కనుక రాష్ట్రంలో ఒక సంచలనంగా మారిందని చెప్పొచ్చు. ఎందుకంటే ఇదివరకే గాజు గ్లాస్ గుర్తు తమకే వస్తుందని, తమకే కేటాయించారని చెప్పేసి Janasena పార్టీ ఎన్నికల్లో ప్రచారంలో ముందుకు దూసుకెళ్తున్న పరిస్థితి. అయితే తీరా చూస్తే కనుక దీన్ని ఫ్రీ సింబల్స్ ఏదైతే ఉండదో దాంట్లో ఈ గాజు గ్లాస్ గుర్తును పెట్టడము, తర్వాత రిజిస్టర్డ్ పార్టీగా Janasena ఉండడం వల్ల దానికి గాజు గ్లాస్ గుర్తు ప్రకటించకపోవడము, ఈ నేపథ్యంలో ఇది ఒక సంచలనంగా మారిందని చెప్పొచ్చు. ఆంధ్రప్రదేశ్కి సంబంధించి చూస్తే కనుక ప్రాంతీయ పార్టీలుగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ అయితేనేమి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయితేనేమి, ఈ రెండింటికి కూడాను గతంలో వారికి ఏదైతే కనుక ఎన్నికల గుర్తుగా ఉందో సైకిల్, తర్వాత సీలింగ్ ఫ్యాన్, ఈ గుర్తులను కొనసాగిస్తూ ఈసీ నిర్ణయం తీసుకోవడం జరిగింది. రిజిస్టర్డ్ పార్టీగా ఉంటూ తర్వాత రాజకీయ పార్టీగా గుర్తింపు ఎన్నికల కమిషన్ వద్ద గుర్తింపు కోల్పోయినటువంటి Janasena పార్టీకి గాజు గ్లాస్ గుర్తు ఈసారి అయితే కనుక ఇవ్వలేదు. దీనికి సంబంధించి చూస్తే కనుక గతంలో కొంతమంది Janasena పార్టీ గాజు గ్లాస్ గుర్తుతో ముందుకెళ్ళడము, దాన్ని ఎన్నికల కమిషన్ గాజు గ్లాస్ గుర్తుకు కేటాయించిందని చెప్పేసి ఏపీ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసి దాని మీద కోర్టులో వాదనలకు కూడా దిగినటువంటి పరిస్థితి. ఇప్పుడు తాజాగా ఇచ్చినటువంటి ఇదైతే కనుక ఈ జాబితా ఏదైతే ఉందో దీంతో ఒక విధంగా చెప్పాలంటే కనుక Janasena పార్టీ ఒక డిఫెన్స్ లో పడిందని చెప్పొచ్చు. ఇప్పుడు రిజిస్టర్డ్ రాజకీయ పార్టీలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడాను ఈ గాజు గ్లాస్ గుర్తుకు దరఖాస్తు చేసుకునే అవకాశం అయితే ఏర్పడింది.
అలాగే విజయ్ చంద్ర, అంటే రిజిస్టర్డ్ పార్టీగా Janasena అనడానికి కారణం ఏంటి? అలాగే ప్రాంతీయ పార్టీలుగా టీడీపీ, వైసీపీని అయితే గుర్తించాలంటే ప్రాంతీయ పార్టీగా Janasena ను గుర్తించాలంటే ఎలాంటి ప్రమాణాలు ఉంటాయి? ఎందుకు ఇంకా రిజిస్టర్డ్ పార్టీగానే ఉంది?
దీనికి సంబంధించి చూస్తే కనుక ఇంత ఒక ఓటింగ్ పర్సంటేజీని నిర్ణయంగా తీసుకోవడం జరుగుతుంటే రాష్ట్రంలో ఉన్నటువంటి ఓట్లు, దానికి సంబంధించినటువంటి ఆయా రాజకీయ పార్టీలు సాధించినటువంటి ఓటింగ్ పర్సంటేజీ దీన్ని ప్రామాణికంగా తీసుకొని ఆయా రాజకీయ పార్టీలకు గుర్తింపు ఎలక్షన్ కమిషన్ గుర్తింపు ఇస్తుంది. ఈ గుర్తింపు లేనటువంటి పార్టీలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడాను రిజిస్టర్డ్ పార్టీలుగానే మిగిలిపోతాయి. కాబట్టి ఈ నేపథ్యంలో గత ఎన్నికల్లో చూస్తే కనుక Janasena పార్టీకి 6% లోపలనే ఎన్నికల ఓట్లు పర్సంటేజ్ సాధించడం జరిగింది. ఈ నేపథ్యంలో అది ఎలక్షన్ కమిషన్ వద్ద గుర్తింపు కోల్పోయింది. కేవలం రిజిస్టర్డ్ రాజకీయ పార్టీగానే ఉంది. ఈ నేపథ్యంలో దీనికి గుర్తింపు ఎలక్షన్ కమిషన్ వద్ద గుర్తింపు లేకపోవడంతో రిజిస్టర్డ్ రాజకీయ పార్టీగా ఉన్నందువల్ల గతంలో ఏవైతే కనుక ఈ సింబల్స్ ఉంటాయో ఆ సింబల్స్ అన్నింటిని కూడా ఫ్రీ సింబల్స్గా జాబితాలో పెట్టేస్తారు. కాబట్టి ఈ నేపథ్యంలో ఈ గాజు గ్లాస్ గుర్తు కూడాను ఇది ఫ్రీ సింబల్గా అయిపోయింది. కాబట్టి దీనికి సంబంధించి చూస్తే కనుక ఇంకా రిజిస్టర్డ్గా ఉన్నటువంటి ఏ రాజకీయ పార్టీ అయినా కూడా తమకు గాజు గ్లాస్ గుర్తు కావాలి అని చెప్పేసి దరఖాస్తు చేసుకునే అవకాశం ఉంటుంది. ఈ నేపథ్యంలో ఎన్నికల కమిషను వీటన్నింటిని అన్ని దరఖాస్తులు పరిశీలించిన పిదప ఎవరికి ఏ గుర్తు కేటాయిస్తుంది అనేది ఎలక్షన్ కమిషన్ నిర్ణయాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఈ నేపథ్యంలో Janasena పార్టీకి గాజు గ్లాస్ గుర్తు వస్తుందా రాదా అనేది మటుకు ప్రశ్నార్థకంగా మారిందని చెప్పొచ్చు. ఇప్పటి వరకు అయితే కనుక ఒక పార్టీ ఈ గాజు గ్లాస్ గుర్తు తమకు కేటాయించాలా అని చెప్పేసి ఎన్నికల కమిషన్కు దరఖాస్తు చేస్తున్నట్లుగా మనకు సమాచారం అందుతూ ఉంది. వీటితో పాటు ఇంకా మరి ఎన్ని పార్టీలు ఈ గాజు గ్లాస్ గుర్తు కోసం పోటీ పడతాయనేది వేచి చూడాల్సి ఉంది.
అంటే విజయ్ చంద్ర, అంటే కొన్ని పార్టీలు గాజు గ్లాస్ ని కూడా కోరుతున్నట్టుగా తెలుస్తుంది. అంటే ఎప్పుడైతే ఇది ఫ్రీ సింబల్ గా పెట్టడం జరిగిందో, అంటే ఇది ఎవరికి కేటాయించారు, ఎవరికి కేటాయిస్తారు అనే దానికి సంబంధించి క్లారిటీ ఎప్పుడు వచ్చే ఛాన్స్ ఉంది?
దీనికి సంబంధించి ఎన్నికల కమిషన్ ఒక నిర్ణయం తీసుకుంటుంది. అంటే కనుక ఆయా ప్రాంతీయ పార్టీలకు సంబంధించి ఎందుకంటే వీళ్ళు కూడా ఒక విధమైన ఒత్తిడి తీసుకొని వస్తారు. ఎందుకంటే ఇప్పటికే ఎన్నికల్లోకి దూసుకుపోతున్నటువంటి నేపథ్యంలో తమ గుర్తును ప్రజల్లోకి తీసుకుపోవాల్సి వస్తుంది. ఒకవేళ Janasena పార్టీకి ఈ గాజు గ్లాస్ గుర్తు రాకోకుండా మరొక గుర్తు ఏదైనా కేటాయించిన పక్షంలో దానికి సంబంధించినటువంటి ప్రచారం కూడా తమకు చేసుకోవాల్సి ఉంటుంది. తమది కూడా గుర్తింపు అంటే ఆ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో పేరున్నటువంటి రాజకీయ పార్టీ కాబట్టి తాము ఈ ఎన్నికల గుర్తునకు వీలైనంత త్వరగా మేము జనంలోకి తీసుకువెళ్లాల్సి ఉంటుంది కాబట్టి తమకే కేటాయించాలని చెప్పేసి ఎలక్షన్ కమిషన్ వద్ద Janasena పార్టీతో పాటు ఆ పార్టీకి తో పొత్తు పెట్టినటువంటి బీజేపీ, తెలుగుదేశం పార్టీలు కూడా ఎలక్షన్ కమిషన్ వద్ద ఒత్తిడి చేసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఉమ్మడి అభ్యర్థులుగా పోటీ చేస్తున్న నేపథ్యంలో ఆ పార్టీ Janasena కు కూడా ప్రాముఖ్యత ఉంది కాబట్టి తమ బలం, తమ మద్దతు కూడాను Janasena పార్టీకి వేసేటువంటి ఓట్లకు ఉంటుంది కాబట్టి దానికి సంబంధించిన గుర్తుకు ఆ ప్రభావం కూడా ఉంటుంది కాబట్టి దాని మీద త్వరగా నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి ఎన్నికల కమిషన్ మీద ఒత్తిడి చేసుకునే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా మిగిలిన రాజకీయ పార్టీలు కూడా అదే గుర్తు, ఎందుకంటే ఇప్పటికే గాజు గ్లాస్ గుర్తు అనేది Janasena పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా విస్తృతంగా ప్రచారంలోకి తీసుకొని వచ్చింది కాబట్టి ఆ గుర్తు తమకే కేటాయించాలని చెప్పేసి మిగిలిన రాజకీయ పార్టీలు కూడా దాని మీద దరఖాస్తు చేసుకుని దానికి సంబంధించినటువంటి ఎందుకు తమకు కేటాయించాలో అనే దాని మీద కూడా వాళ్ళు కూడా దరఖాస్తు చేసుకునే తమ విన్నపాలను వినతిని కూడా ఎలక్షన్ కమిషన్ కు తీసుకెళ్లే అవకాశం ఉంటుంది. కాబట్టి దీనికి సంబంధించిన వ్యవహారంలో వీలైనంత త్వరగా ఎన్నికల కమిషన్ నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని చెప్పొచ్చు.
అలాగే విజయచంద్ర, రిజిస్టర్డ్ పార్టీల లిస్టులో ఇంకా ఏ ఏ పార్టీలు ఉన్నాయి? ఆయా పార్టీల నుంచి అంటే ఎక్కువగా ఈ గాజు గ్లాస్ కి సంబంధించి పోటీ ఉండే ఛాన్స్ ఉంటుందా?
ఖచ్చితంగా, ఎందుకంటే ఇప్పటి వరకు జాతీయ పార్టీలుగా చూస్తే కనుక బీజేపీ, కాంగ్రెస్ పార్టీ ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు పోటీ చేస్తున్నటువంటి తర్వాత అభ్యర్థులు ప్రకటించినటువంటి పార్టీలు. ఇక ముందు చూస్తే కనుక ఇప్పుడు ప్రాంతీయ పార్టీలుగా గుర్తింపు ఉన్నటువంటివి అయితే కనుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో పాటు తెలుగుదేశం పార్టీ రెండు ఉన్నాయి. ఇప్పుడు మిగిలినటువంటి కూడా Janasena తో పాటు చాలా పార్టీలు, చిన్న చితకా పార్టీలు చాలా గుర్తింపు లేని పార్టీలుగా ఉంటా ఉన్నాయి. కాబట్టి వీటికి ఖచ్చితంగా ఈ గాజు గ్లాస్ గుర్తుకు పోటీ పడే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా రిజిస్టర్ పార్టీలతో కొంత రాజకీయంగా లేకుంటే కనుక ఒత్తిడి గురి చేసేందుకోసం అయితేనేమి, లబ్ధి కోసం అయితేనేమి, తర్వాత ప్రత్యర్థి పార్టీలు కూడా దానికి సంబంధించినటువంటి గాజు గ్లాస్ గుర్తుకు మీరు కూడా అప్లై చేసుకోండి అని చెప్పేసి రిజిస్టర్ పార్టీలతో ప్రయత్నాలు చేపించే అవకాశం కూడా, అంటే రాజకీయ ఎత్తుగడలో భాగంగా ఉండే అవకాశం కూడా ఉంటుంది.
అంటే విజయచంద్ర, ఇప్పుడు గాజు గ్లాస్ ఏదైతే పబ్లిక్ లోకి తీసుకెళ్తున్నారో Janasena ఇప్పుడు ఏదైతే పబ్లిక్ లోకి తీసుకెళ్తున్నారో నిజంగా గాజు గ్లాసే కేటాయించే అవకాశాలు ఎంత పర్సెంటేజ్ ఉన్నాయి? అది అయ్యే ఛాన్స్ ఉంటుందా?
కొంతమేరకు అయితే కనుక గాజు గ్లాస్ గుర్తు తిరిగి Janasena కు కేటాయించే అవకాశాలు ఉంటాయని చెప్పొచ్చు. ఎందుకంటే ఇప్పటి వరకు దానికి సంబంధించినటువంటి వ్యవహారంలో తాము ముందుగా ప్రచారం చేసుకుంటా ఉన్నాము, దీనికి సంబంధించినటువంటి ఇదే సింబల్ వస్తుంది, ఇదే సింబల్ ఉంటుంది, కొనసాగుతున్నటువంటి ఆశాభావంతో జనంలోకి తీసుకెళ్లడం జరిగింది. కాబట్టి దీనివల్ల ఒకవేళ వేరే మరొకరికి గాజు గ్లాస్ గుర్తు కేటాయిస్తే కనుక మాకు పడేటువంటి ఓట్లు డైవర్ట్ అవుతుంది. అంతేకాకుండా మళ్ళీ కొత్త గుర్తు ఏదైతుందో దాన్ని ప్రచారం చేసుకోవాల్సి వస్తుంది. ఇది కన్ఫ్యూజన్కు గురే అవకాశం ఉంది తమ ఓటర్లు. కాబట్టి ఈ వ్యవహారంలో ఇవన్నింటినీ తమ పరిస్థితులను తర్వాత తమ విజ్ఞప్తిని పరిశీలించి తమకే గాజు గ్లాసు గుర్తును కేటాయించాలా అని చెప్పేసి Janasena ఎన్నికల కమిషన్ కోరడానికి అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని ఈసీ ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుంది. ఎక్కువ పర్సెంటేజ్ Janasena కు వచ్చే అవకాశం ఉంటుందని మనం భావించవచ్చు.
Thank you Vijayachandra for the updates.